యేసుక్రీస్తు నామములో అనుదిన తండ్రి కార్యక్రమం వీక్షిస్తున్న తోటి బ్రదర్ సిస్టర్స్కి మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం. చాలా జాగ్రత్తగా ఆలకించాల. అనుదిన తండ్రి స్వరం కార్యక్రమానికి వీక్షిస్తున్న ప్రతి బిడ్డ బ్రదర్ సిస్టర్స్కి ఈ వాక్యము ప్రార్థన పూర్వకంగా నా తండ్రి నా ప్రభు ఏదైతే చెప్పమన్నాడో అదే మీతోని పంచుకుంటున్నా. నా సొంత జ్ఞానము, సొంత తెలివితేటలు ఇక్కడ ఏవి పనిచేయవు. దేవుని ఆత్మ ద్వారా నేను మాట్లాడుతున్నాను. దేవుని శక్తి, పరిశుద్ధాత్మ శక్తితో నేను మాట్లాడుతున్నాను తప్ప నా సొంత జ్ఞానముతో, సొంత తెలివితేటలతో నేను మాట్లాడట్లేదు. ఈ వాక్యము మీరు ఆలకించినప్పుడు మీ హృదయాల్లో నూరంతలుగా ఫలించాలని, దేవుని రాజ్యము కొరకు నన్ను సిద్ధపరుస్తూ అనేకుల్ని సిద్ధపరచమని నా ప్రభు చెప్పాడు. కాబట్టి అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి దేవుడు చెప్పాడు కాబట్టి నేను ఈ కార్యక్రమం చేయగలుగుతున్నా. నాకు అన్ని తెలివితేటలు లేవు, అంత నాలెడ్జ్ లేదు. కానీ దేవుడు ఏదైతే చెప్పమంటాడో అదే మీతో పంచుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా ఆలకించాలా. ఈరోజు దేవుని వాక్యము మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. ఈ ప్రజలు పెదాలతో నన్ను ఘనపరుచు ఘనపరుచుదురు గాని వాళ్ళ హృదయాలు నాకు దూరంగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవ ఉపదేశ దేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు. ఇక్కడ దేవుని వాక్యము ఏ వాక్యం సెలవిస్తుంది? ఈ ప్రజలు పెదాలతో నన్ను ఘనపరచు ఘనపరుచుదురు గాని వారి హృదయాలు నాకు దూరంగా ఉన్నది. మన ప్రవీణ యేసు క్రీస్తు నామములో తోటి బ్రదర్ సిస్టర్స్కి ఈరోజు నేను చెప్తున్నా, నిజంగా క్రైస్తవ జీవితము క్రీస్తుతో నువ్వు నడుస్తే, ప్రభుతో నువ్వు నడుస్తే నిజంగా నా ప్రభువుని నేను నమ్ముకుంటున్నాను, నిజంగా దేవుడితో నేను నడుస్తున్నాను. ఈ ప్రజలు అంటే పెదాలతో ప్రతి ఆదివారము దేవుని సన్నిధానంలోకి వస్తున్నారు, దేవుని పాటలు పాడుతున్నారు, ఆరాధిస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. కానీ మీ హృదయాలు దూరంగా ఉన్నాయని దేవుడు సెలవిస్తున్నాడు. పాటలు పాడుతున్నారు, ఆరాధిస్తున్నారు, కానీ మీ హృదయము దేవునికి దూరంగా ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు క్రియలు లేని విశ్వాసముతో ఉన్నారు. క్రియలు లేని విశ్వాసము మృతము. విశ్వసించావు కానీ క్రియలు లేవు. దేవుణ్ణి నమ్ముకున్నావు కానీ క్రియ లేదు. క్రియలు లేని విశ్వాసం మృతము. ఇప్పుడు ప్రభువుని తెలుసుకున్నావు, కరెక్టే, నేను కాదనట్లే, కానీ క్రియలు లేవే. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే నీ హృదయంలోకి వస్తాడో, దేవుని ఆత్మశక్తితో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, అప్పుడు దేవుడు నీలోని కాపురం చేస్తాడు. యేసయ్యే నీ జీవితంలోకి వస్తాడని ఆయన రెడీగా ఉన్నాడు. కానీ నీ హృదయము దేవుడికి ఇవ్వట్లే. పది సంవత్సరాల క్రితము నేను బాప్తీసం తీసుకున్నాను, కానీ విశ్వసించావు, కానీ క్రియలు లేవు. నేను ఇరవై సంవత్సరాల నుంచి దేవుని మందిరానికి వస్తున్నాను నువ్వు అంటున్నావు, కానీ క్రియలు లేవు. మానవులు కల్పించిన పద్ధతులు, ఉపదేశకులు ఆ లోకానుసారంగా నడుస్తున్నారు, కానీ దేవుని చిత్తము నీ పట్ల జరగట్లే. ఎందుకు? దేవుని ఉద్దేశము నీ పట్ల జరగట్లేదు. నీ హృదయము దూరంగా ఉన్నాయని దేవుడు ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. నిజంగా చెప్పు, నీ మనస్సాక్షి చెప్తుంది, దేవుడికి దగ్గరగా ఉన్నావా? నీ హృదయము దేవుడికి ఇచ్చావా? వస్తున్నావు, ఆదివారం చర్చికి వస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ఏదో నలుగురిలో నారాయణ లాగా, నలుగురిలో భక్తి. ఆ భక్తి మన జీవితము సరిచేయదు, దేవుడి రాజ్యానికి వెళ్ళదు. ఆ భక్తి సున్నా భక్తి.
క్రియలు లేని విశ్వాసము మృతమే. చచ్చిన వారిగా సమాధి ఎలాగుందో సమా ఎప్పుడైనా చూసారా? శవము బ్రతికి ఉన్నారు కానీ చచ్చిన వారిగా ఉన్నారు. ఈరోజునే దేవుని వాక్యం సెలవిస్తుంది, మన జీవితంలో విశ్వసించ ప్రభుని పొందుకొని ఆ విశ్వాసములో క్రియల మూలంగా ఎప్పుడైతే నువ్వు నడుచుకుంటావో అసలైన జీవితం ఆ రోజు నుంచి ప్రారంభమవుతుంది. నేను ఒకటే చెప్తున్నా, ఈ భక్తి ప్రతి దినము సాధనం చేసినప్పుడే సాధన చేయాల, ఒకరోజుతో రాదు. ప్రతి దినము ప్రార్థన అరగంట సేపు, ఇంకా ఎక్కువ సమయం తీసుకుంటే ఇంకా ఎక్కువ సమయమైనా తీసుకోవచ్చు. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలా, ఆత్మలో దేవుని వాక్యం చదవాలా. అప్పుడు పరిశుద్ధాత్ముడు మనలోని నివాసం, అంటే నీ హృదయంలో నీ నివాసం చేసిందే కాక నీ హృదయంలో ఏది ఉన్నాయో అవన్నీ, అంటే ప్రభుకి ఏదైతే మనసు ఉంటుందో, ప్రభుకి ఏదైతే హృదయం ఉంటుందో ఆ హృదయం నీకు అనుగ్రహిస్తాడు. నీ హృదయమే దేవుడికి ఇవ్వలేదు. ఏదో వస్తున్నావు ఆదివారం నలుగురిలోని నారాయణలాగా ఆరాధిస్తున్నావు, పాటలు పాడుతున్నావు, భక్తిగా కనిపిస్తున్నావు, కానీ వేషధారణ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యంలో చేరలేరు, కానీ పరలోకములో నా తండ్రి చిత్త ప్రకారం ఎవరైతే జరిగిస్తారో ఆలే పరలోక రాజ్యానికి అర్హులు. ఈరోజు మన భక్తి దేవుని దృష్టిలో యథార్థంగా ఉండాల. మన భక్తి దేవుని దృష్టిలో నీతిగా ఉండాల. ఆ పరిశుద్ధాత్మ దేవుని ఆత్మతో నువ్వు నింపబడినప్పుడే అప్పుడు ఏక మనసు ఏక ఆత్మతో అప్పుడే దేవుడితో సంబంధం కలిగి ఉంటావు. ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడుదురు. నేను ఒక విషయం చెప్తున్నా, క్రైస్తవులే, నేను బయటోళ్ళ కోసం చెప్పట్లేదు, మన క్రైస్తవ సమాజం కోసం చెప్తున్నా, క్రైస్తవ బిడ్డల కోసం చెప్తున్నా. మన క్రైస్తవులు మారితే, మన క్రైస్తవులు మారు మనసు పొందితే, మన క్రైస్తవులు దేవుని దృష్టిలో యథార్థంగా ఉంటే నీ పొరుగు వారు మారుతారు ఫస్ట్. అనేకులు దేవుల్లోకి నడిపిస్తారు. నీ సాక్ష్యమే సరిగ్గా లేదు. ఈరోజు మన జీవితాల్లో ప్రతి మనిషిలో బలహీనతలు ఉంటే నేను కాదనట్లేదు. మన ప్రభు దగ్గర మనము మన పాపాల్ని ఒప్పుకున్నప్పుడు ఆ పరిశుద్ధమైన రక్తంతో కడిగి విరిగిన నలిగిన హృదయముతో ఆయనకి దృష్టిలో మనము ఉంటే అప్పుడు ఆయన దేవుని సంకల్పం అంతా నీ పట్ల జరిగిస్తాడు. ఈరోజు నేను చెప్తున్నా, ఎందుకు మన జీవితాల్లో ఈ నీతి జరగట్లేదంటే, ఒకటి ప్రార్థన లేదు, పరిశుద్ధాత్మలో ప్రార్థన లేదు, దేవుని వాక్యము ధ్యానం లేదు, పరిశుద్ధాత్మలో దేవుని వాక్యము ధ్యానించట్లే. అందుకనే ప్రభుతో ఈ సంబంధం కట్ అయిపోయింది. దుష్టుడైన సాతాను ఎలాగున్నాడంటే మనుషుల హృదయాల్ని ఎర్రేసినట్టు, మనుషుల హృదయాన్ని ఎర్రేసినట్టు ఎవడికి ఖాళీగా హృదయం ఉందో ఆ హృదయాల్లో దూరుతున్నాడు ఆడు. నువ్వు అవకాశం ఇచ్చావనుకో ఆడు నీళ్ళని వెళ్తాడు. ఆడు ఎవరికి ఇస్తున్నావు నీ హృదయము? దుష్టుడైన సాతానికి ఇస్తున్నావా, దేవునికి ఇస్తున్నావా? నేను ఒక్క విషయం చెప్తున్నా, క్రైస్తవులు మారితే, నిజంగా క్రీస్తుని వెంబడిస్తే నీ పొరుగు వారు మారుతారు ఫస్ట్, నీ ఎదురుంటి వారు మారుతారు ఫస్ట్. నీ నడక, నీ పడక, నీ చూపు ప్రతి ఒక్కటి ఈ లోకము గమనిస్తుంది. ఈరోజు మన జీవితంలో ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఒక అమ్మగారు వచ్చి మా అబ్బాయికి పెళ్లి సంబంధం చూడమని చెప్తున్నారు. ఓకే ఓకే అన్నాను. చూస్తానమ్మా, పెళ్లి సంబంధం చూస్తాను అన్నా. ఓకే, ప్రభు నమ్ముకున్న బిడ్డల్ని చూడండి అన్నాను. ఆఖరికి ఆ అమ్మగారు ఏంటన్నారంటే, మా కులము, మా మతము, మా కులస్తులే చూడండి పాస్టర్ గారు అని చెప్పారు నాతో. నేను ఒక మాట చెప్పా, క్రీస్తులోకి ఇంకా నువ్వు క్రీస్తులో నువ్వు చనిపోలేదు, బాప్తీసం తీసుకున్నావు కానీ చావలే.
ఈ కులము, ఈ మతము, ఈ ఆచారాలు ఇంకా చావలే. ఈ బాప్తిసం అంటే అంటే అర్థం ఏంటి? ఇంకా క్రీస్తుతో పాటు నేను సిలువ వేయబడాను, ఇంకా జీవించేది నేను కాదు. నువ్వు ఇంకా సిలువ వేయలే, ఇంకా నువ్వు ఇంకా సమాధి చేయబడలే, ఈ లోక ఆశలు సమాధి చేయలే, ఈ లోక తలంపులు సమాధి చేయలే, ఈ లోక పద్ధతులు సమాధి చేయలే, ఈ లోక ఆచారాలు సమాధి చేయలే. నేను క్రీస్తులో ఉన్నానని ఎలాగ చెప్పగలుగుతున్నావు? ఈ లోకంలోనే జీవిస్తున్నావు కానీ క్రీస్తుని ఎరగట్లే. ఈ లోకములోనే నువ్వు మా మతము మతము, నీ మతము పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళదు, నీ కులము నీ పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళదు. ఈ మతాలు, ఈ కులాలు మానవులు కల్పించిన పద్ధతులు. యేసు రక్తములో కడగబడితే, అమూల్యమైన రక్తంతో నువ్వు కడగబడితే, నిజంగా నువ్వు క్రైస్తవ జీవితం నువ్వు జీవిస్తే కులము అడగవు, మతము అడగవు. మతాలు మనం పెట్టుకున్నాం, కులాలు మనం పెట్టుకున్నాం, కానీ దేవుడు పెట్టలే. అందరినీ సమానంగా చూస్తున్నాడు ఆయన. ఆయన రక్తములో కడగబడి విరిగిన నలిగిన హృదయముతో ఆయనకి నువ్వు కనెక్ట్ అవుతే ఎవ్వరు కూడా కులాల కోసము పెళ్లి సంబంధాలు చూసినప్పుడు ఈ కులస్తులే కావాలి, మా కుల మా కులస్తులే కావాలి అన్నావు అనుకో, నువ్వు నిజమైన క్రైస్తవుడు కాదు. యేసు రక్తములో నువ్వు కడగబడితే అక్కడే ఎప్పుడైతే నువ్వు బాప్తీసం తీసుకున్నావో అక్కడే సమాధి చేయబడింది. ఇంకా జీవించేది నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. ఈ మాట నువ్వు చెప్పగలుగుతున్నావా? పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడితే, దేవుని ఆత్మతో శక్తితో నువ్వు నింపబడితే ఈ లోక ఆచారాల్ని సమాధి చేస్తావు, ఈ లోక పద్ధతులు సమాధి చేస్తావు. నిజంగానే చెప్తున్నా, ప్రభువు మనతో ఉన్నాడు. ఆయన అబ్రహాము కుమారులు. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, క్రియల మూలంగా ఆయన కార్యం చేశాడు. అబ్రహాము ఆయన నమ్మాడు, కరెక్టే. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, ఆ నమ్మకమే నీతిమంతుడుగా తీర్చబడింది. క్రియల మూలంగా చేశాడు అబ్రహాం. ఈరోజు నీ క్రియలు ఎలాగున్నావు ఒకసారి దేవుని దృష్టిలో నీ క్రియలు సరిగ్గా లేకపోతే, నువ్వు ఎన్ని సంవత్సరాలు చర్చికి వచ్చినా, ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినా, ఎన్ని సంవత్సరాలు వచ్చినా నీకు మారు మనసే లేదు.
దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ ప్రజలు ఎవరు? ఈ ప్రజలు పెదాలతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వాళ్ళ హృదయాలు నాకు దూరంగా ఉన్నాయని వాక్యమే సెలవిస్తుంది. యెషయా గ్రంథం ప్రవక్త రాయించాడు ముందే. ఈరోజు నీ జీవితం ఎలాగుందో ఒకసారి. నా కులమే నీ నీ కులము నీతో రాదు, నీ మతము నీతో రాదు. ఈ కులము మతాలు మనం పెట్టుకున్నాం. మానవుడు వృత్తిని బట్టి కులాలు పెట్టుకున్నారు. మానవుడు కల్పించినవి అవి. దేవుడు అందరినీ సమానంగా చూశాడు, అందరినీ ప్రేమించాడు ఆయన. ఆ ప్రేమను కలిగి ఉంటే, దేవుని ఆత్మ కలిగి ఉంటే, దేవుని ఆత్మ శక్తితో నువ్వు కలిగి ఉంటే ఈ లోకాచారాలు నువ్వు పాటించావు, ఈ లోక పద్ధతులు నువ్వు పాటించావు. ఈ లోకం వేరు, దేవుడు వేరు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీలోని నివాసం చేయాలని ఆయన రెడీగా ఉన్నాడు. నీలోకి రావాలని ఆయన రెడీగా ఉన్నాడు. నీ హృదయంలో నువ్వు తలుపు అనే నువ్వు తలుపు తీస్తే ఆయన నీలోకి, నీ జీవితంలోకి వస్తాడని రెడీగా ఉన్నాడు ఆయన. కానీ నీ హృదయం ఇవ్వట్లే. ఆదివారం వస్తున్నావు, ఆ పాస్టర్ గారు ఏదో చెప్తున్నారు, ఏదో వాక్యం ఆలకిస్తున్నావు, ఏదో వెళ్తున్నావు, కానుకేస్తున్నావు, చచ్చిన సం చచ్చిన సమాధి వలె ఉన్నావు, జీవం లేదు. పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడితే, దేవుని ఆత్మతో నువ్వు నింపబడితే ఈ లోకాన్ని జయించే శక్తి ప్రభు మనకు అనుగ్రహించాడు. యేసు దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు కులము కోసము అడగరు, మతము కోసం అడగరు. ఆత్మ లేనివాడే ఈ కులాలు మతాలు అడుగుతారు. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈరోజు ఈ ప్రజలు పెదాలతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వాళ్ళ హృదయాలు నాకు దూరంగా ఉన్నాయని వాక్యమే సెలవిస్తుంది. నీ స్థితి ఎలాగుందో ఒకసారి పరీక్షించుకో. నేను ఒకటే చెప్తున్నా, నేను రెండు చేతులు ఎత్తి రిక్వెస్ట్ చేస్తున్నాను, మన ప్రభు పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధ జీవితము ఆ పరలోకం విడిచి రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన ఏకైక తండ్రి అయిన దేవుడు, ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి దిగొచ్చి నీ పాపము, నీ శాపము, నీ దరిద్రత సంపూర్ణంగా ఆ సిలువలో రక్తాన్ని కార్చి నీ కోసము ప్రాణం పెట్టి నీ కోసము సమస్తాన్ని నీ పాపాలన్నీ కడిగేసి ఆయన యందు విశ్వాసముంచు. ఆ విశ్వాసము ద్వారా పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపుకో, దేవుని ఆత్మతో నువ్వు నడువు, నీ నువ్వు ఇంకా సమాధి చేయబడతావు. ఎప్పుడైతే నువ్వు బాప్తీసం తీసుకున్నావో ఆ మరుక్షణమే ఇంకా జీవించేది నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. నీ ద్వారా నీలో ఉండి ఆయన కాపురం చేస్తాడు యేసయ్య. నీకు అవమానం వచ్చిందా? నీకన్నా ముందు తండ్రికి అవమానం వస్తుంది. నీకు నిందలు వచ్చాయా? నీకు కష్టాలు ఉన్నావా? ఈ కష్టాలు దేవుడు చూస్తున్నాడు. నువ్వు శ్రమలు చూస్తున్నాడు, నీ అవమానాలు చూస్తున్నాడు. నీకన్నా ముందు దేవునికే అవమానం వస్తుంది. నిన్ను విడిచిపెడతాడా? ప్రాణం పెట్టే దేవుడు నిన్ను విడిచిపెడతాడా? రక్తం కార్చాడు మన పాపాల నిమిత్తం. మనలో ఏ నీతి ఉండి మమ్మల్ని మనల్ని ప్రేమించాడు ఒకసారి గమనించండి. ఏ నీతి ఉంది మనలోని? ఏ నీతి ఉంది ఒక్కసారి గమనించండి. నీతి లేని మనము ఈ మట్టి శరీరము, ఈ శరీరము పాపానే కోరుకుంటుంది కానీ మంచిని కోరుకోదు. ఎప్పుడైతే ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడో, ఆయన మన కోసం ప్రాణమే పెట్టాడు. ఈ కుల మత ఇవన్నీ సమాధి చేయబడాల. ఎప్పుడైతే నువ్వు క్రీస్తులో సమాధి చేయబడతావో, ఎప్పుడైతే నువ్వు బాప్తీసం తీసుకుంటావో అప్పుడే సమాధి చేయబడింది. ఇంకా జీవించేది నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. ఈ మాటను చెప్పగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు నిశ్చయంగా నీలోని నివాసం చేస్తున్నాడు. నిశ్చయంగా దేవుడు నీతో మాట్లాడతాడు. నీలోని ఇంకా అందని ప్రేమ కలిగి నువ్వు కలిగి ఉంటావు. నువ్వు ఈ మాటలు దేవుని ఆత్మతో శక్తితో నింపబడితే ఈ సాధన చేయాల. ప్రతి దినము వాక్యము, ప్రతి దినము ప్రార్థన, పరిశుద్ధాత్మలు ప్రార్థన చేయాల. ఆత్మలో దేవుని వాక్యము ధ్యానించినప్పుడు ఎప్పుడైతే ఈ సాధన చేస్తావో ఆ పరలోక రాజ్యము కొరకు నువ్వు సిద్ధపడినట్టే. ఈ సాధన లేకుండా నేను రెండు నిమిషాలు ప్రార్థన చేస్తాను, ఒక ఒక వచనం చదువుతాను, దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడు, ఇవన్నీ ఉత్తుత్తు బత్తి వేషధారణ అంటారు. ఉత్తుత్తు బత్తి అక్కర్లే దేవుడికి వేషధారణ. దేవుడు వేషుల్ని క్షమిస్తాడు కానీ వేషధారణను క్షమించడు. జ్ఞాపకం పెట్టుకోండి, వేషుల్ని క్షమిస్తాడు దేవుడు, వేషధారిని దేవుడు క్షమించడు.
పెదాలతో నువ్వు ఘనపరుస్తున్నావు కానీ నీ హృదయం దేవుడికి, యేసయ్యకి నువ్వు ఇవ్వట్లే. డిస్క్రిప్షన్లో ప్రతి వాక్యము, ప్రతి రిఫరెన్స్తో సహా అక్కడ వివరణలోని ఉంటుంది. యూట్యూబ్లోని ప్రతి వాక్యం ధ్యానించండి, పరిశుద్ధాత్మను ప్రార్థన చేయండి. ఈ వాక్యం ధ్యానించినప్పుడు పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చి నీలోని కాపురం చేస్తాడు. నీలోని నీకు ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఏ కష్టమున్నా అన్నిట్లోని సంపూర్ణ విజయం, అత్యుత్తమైన విజయాన్ని యేసయ్య ఈ లోకాన్ని జయించాడు. కాబట్టి మనం కూడా జయించే శక్తి యేసయ్య మనకు అనుగ్రహించాడు. ఇచ్చిన ప్రార్థన చేసుకున్న ప్రభా, ఈ దినం తండ్రి ప్రభా నాతోని ప్రభా మాట్లాడే విధాన్ని బట్టి నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నా జీవితాన్ని మార్చయ్యా, నా ప్రవర్తన మార్చయ్యా, నా చూపు మార్చయ్యా, నా తలంపులు మార్చు తండ్రి. నీకు విరోధంగా, నీకు ఆయాసకరమైనది నేను నాలోని ఏదైనా ఉంటే నన్ను క్షమించయ్యా. నీ అమూల్యమైన రక్తంతో నన్ను కడుగు, పరిశుద్ధపరచయ్యా ప్రభు. అడుగు దేవుని సన్నిధానంలో ప్రభా. యేసయ్య, ఈ వాక్యం ఎంతమంది అయితే యూట్యూబ్ ద్వారా ఆలకిస్తున్నారో వాళ్ళందరి జీవితాల్లో రక్షణ మార్గంలో నడిపించి రక్షించయ్యా. ఈ వాక్యాన్ని వాళ్ళ హృదయాల్లో నూరంతలుగా ఫలించి తండ్రి నీ రాకడ కొరకు సిద్ధపాటు దయచే తండ్రి. నీ పరిశుద్ధాత్మ ఎంతమంది అయితే ఈ వాక్యం ఆలకిస్తున్నారో వాళ్ళందరి జీవితాలు నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి నీ ఉద్దేశం అంతా నెరవేర్చి అప్పులతో, బాధలతో, అవమానాలతో ఎంతమంది అయితే ప్రభా తండ్రి రోగంతో బాధపడుతున్న వాళ్ళందరి జీవితాల్లో ప్రభా విడుదల, సంపూర్ణ స్వస్థత, రక్షించి కాపాడి సహాయం చే తండ్రి. ఎంతమంది అయితే యూట్యూబ్ ద్వారా చూస్తున్నారో వాళ్ళందరి జీవితాలు రక్షించి కాపాడి యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసము మనకి సకల పరిశుద్ధులకి, ముఖ్యంగా యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డకి దేవుని కృప తోడే ఉండును గాక. ఆమేన్.